భూ యజమానులు, రైతులు తమ భూమి రికార్డుల్లో ఏమైనా తప్పులు ఉన్నా, అర్హత ఉండి రెవెన్యూ రికార్డుల్లో పేర్లు నమోదు కాకపోయినా, ఇతర భూ సమస్యలు ఉన్న అన్ని గ్రామాల్లో నిర్వహించే భూభారతి రెవెన్యూ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని చిగురుమామిడి తహసీల్దార్ ముద్దసాని రమేష్ కోరారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలోని రైతు వేదికలో గురువారం ఏర్పాటు చేసిన భూభారతి రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ మాట్లాడుతూ భూభారతి చట్టంతో భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని, భూమి యజమానులకు పూర్తి హక్కులు కల్పించేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేస్తుందని తహసీల్దార్ పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులో రైతులు దరఖాస్తు చేసుకున్న సమస్యపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి పరిష్కరిస్తామని తెలిపారు. ఇందుర్తి రెవెన్యూ పరిధిలోని గాగిరెడ్డిపల్లె, ఒగులాపూర్, గురుకులపల్లె గ్రామాల్లోని భూ సమస్యలు ఉన్న రైతుల నుండి మొదటి రోజు రెండు వందల డెబ్బై ఏడు దరఖాస్తులను స్వీకరించినట్లు తహసీల్దార్ వివరించారు. అనంతరం రైతులు గడ్డం శ్రీనివాసరెడ్డి, కాంతాల రామరెడ్డి, వెన్నం రాజిరెడ్డిలు మాట్లాడుతూ గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో భూ యజమానుల సమయం లేకుండానే భూములను ఇతర పేర్ల మీద మార్చారని, దీంతో బాధిత రైతులు రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతూ మానసికంగా కృంగిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ వ్యవస్థలో నాడు చేసిన తప్పులతో రైతులు ఇబ్బంది పడవద్దు అనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని పక్కాగా అమలు చేస్తుందని గడ్డం శ్రీనివాసరెడ్డి తెలిపారు. రైతుల వద్దకే వచ్చి రైతుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కృషిని రైతులు, ప్రజలు హర్షిస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని తెలిపారు. ఒగులాపూర్ గ్రామానికి చెందిన బండి పోచవ్వ, చింతగట్టు ఐలవ్వ, నరసయ్య, జెల్ల శివాజీ, జెల్ల భవానీలు చాలా సంవత్సరాలుగా తమ భూ సమస్యలు పరిష్కారం కావడం లేదని రెవెన్యూ సదస్సు వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రెవెన్యూ సదస్సులో డిప్యూటీ తహసీల్దార్ స్వరూపారాణి, ఆర్ఐలు అరుణ్ కుమార్, తారాదేవి, రెవెన్యూ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా.
తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మంచి రైతులకు భూభారతి పెట్టింది.
చెట్లు తిరిగేటట్టు అడిగినా కానీ ఆఫీసుల చుట్టూ పని కాకుండా పని అవ్వడం లేదు. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క మంచి పని మంచి పెట్టిండు. మన మంత్రి గారు, ఉన్న మంత్రి గారు దీనికి సహా కూడా మంచిగా చేస్తుండు. అభివృద్ధి కార్యక్రమాలు చాలా ముందు తీసుకుపోవాలని పెట్టిండు. మన రైతుల ఒక బాధను చూసి అవగాహన కలిగించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మంచి పని చేస్తుందని మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం. ఇంత మంచి అవకాశం మన రైతులకు ఇస్తుండు ఉంటే మన ముఖ్యమంత్రి గారు మంచి రైతులకు కావాల్సినటువంటి పని చేస్తుండు. మనం కూడా రైతులకు కావాల్సినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు కూడా పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. దాన్ని అందరం వినియోగించుకోవాలి. రైతుల యొక్క బాధను కూడా గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను.
మాది గ్రామం ఓగులాపూరు. మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో గవర్నమెంట్ సీలింగ్ భూమి ఎకరా పదిహేడు గుంటలు పట్టా ఇచ్చిర్రు. రెండు వేల పదిలో పాస్బుక్ ఇచ్చిర్రు. అక్కడ సబ్సిడీ బాయ్ ఇచ్చిర్రు. బావి కూడా తోడినాము. ఆ బావి అంతా కూలింది, కరెంట్ శాంక్షన్ ఎంత కాలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త పాస్బుక్ ఇవ్వమంటే ఇంకా ఆన్లైన్కి ఎక్కుతుంది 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 అంటారు, ఇంకా ఎక్కలేదు. అది మాకు కొత్త పాస్బుక్ రాలేదు, ఆన్లైన్లో చూపించలేదు. అంతకుముందు పాత పాస్బుక్ ఇచ్చిర్రు, బావి తోడినాము, అన్ని జంగల్ జంగల్ ఉంటే సాఫ్ చేసుకున్నాము, అది తిరుగుతూ ఉన్నాము. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా చేస్తుందేమో అనే ఉద్దేశంతోనే అవుతుంది అనే ఆశతోనే వచ్చినాము. కానీ ఇదే దయచేసి మా కోరిక, మాకు ఇచ్చిన భూమి పంతొమ్మిది వందల తొంభై ఐదులో రెండు వేల పదిలో పాస్బుక్ వచ్చింది.
సారు నోటరీ భూమి అంటారు. నేను కొని ఇరవై ఏళ్ళయే. మాది ఒగులాపురం, చిగురుమామిడి మండలం. భూమి పట్ట అయితే లేదు. మూడు లక్షలు పెట్టి కొనుక్కున్నాం. రెండు మూడు సార్లు వేరే చిగురుమామిడికి అవుతుంది అవుతుంది అంటారు, అవుతుంది సార్. మాకు భూమి కూడా ఎక్కువ లేదు. నాకున్నదే ఒక్క ఎకరం ఉంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక్క కొడుకు. సారు ఇప్పుడన్నా ఈ రేవంత్ రెడ్డి అన్న చేస్తాడా? ఉట్టిగానే పబ్లిక్ అందరినీ రాండ్రి పోండి అని మళ్ళా కాగితాలు పక్కకెత్తారా? వీడికి ఎన్నోసార్లు రాసిచ్చినాం సారు. మేము కుటుంబంలో సారు.
మాది ఓలాపురం. నేను నర్సయ్యను, నర్ర నర్సయ్యను. ఇప్పుడు ఐదారు సంవత్సరాల ఈ కొత్త పాస్బుక్ కొరకు దిగబట్టి అది అత్తలేదు. కలెక్టర్ కూడా ఇచ్చినాము రెండు వేల ఇరవై రెండులో. అది ఏది సపోర్ట్ చేస్తలేరు, ఇస్తలేరు, దాని అయితలేదు. చుట్టూ తిరిగినా పని అవుతుంది. మేము ఆ మండలం పోయినా పని అవుతుంది, ఎక్కడికి పోయినా పని అవుతుంది. పెన్షన్ ఇచ్చిన మరి ఇక ఏం చేస్తారో తెలియదు. కోరుతున్నాం. ఇక నమ్మకం అంటే వాళ్ళది వాళ్ళ దయ.
నాన్న పేరు మీద ఉంది.
ఒక్కోసారి ఆరు రోజులు అయినాయట.
ఆన్లైన్కి ఎక్కుతలేడు. మా అమ్మ నాన్న చనిపోయారు, నేను ఒక్కదాన్ని. పదేళ్ళు అయితే అంత తిరగబట్టి ఆన్లైన్కి ఎక్కుతలేడు.
కాస్త చేస్తున్నాం. పట్ట అయితే నా పేరు మీద కావాలి, మా నాన్న పేరు నుంచి నా పేరు మీద కావాలి. భవాని.
అది అమ్మ వాళ్ళది ఇందుర్తి గ్రామం. మా డాడీ పేరు కనకం దుర్గయ్య. మేము గత కొన్ని సంవత్సరాలుగా మా డాడీ ఉన్నప్పటి నుంచే ఇది భూమి ఉన్నది. గత పోయిన పది సంవత్సరాలలో కూడా మేము తిరిగినాము, అప్పుడు ఈ సమస్య కాలేదు. ఇప్పుడు ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి. ఈ అప్లికేషన్ తీసుకున్నంత మాత్రాన కాదు, ఈ సమస్య మేము కనకం దుర్గయ్యకు నలుగురం కూతుర్లము. ఈ భూమి మాకు చేయగలరని బ్రహ్మ పొన్నం ప్రభాకర్ గారిని కోరుచున్నాము. రేవంత్ రెడ్డి గారికి దయచేసి మా భూ సమస్యలు, మా భూమి మాకు ఇప్పించగలరని పొన్నం ప్రభాకర్ గారికి పదివేల నమస్కారాలు చేస్తున్నాము.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.